హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు రెసిపీ గారెలండి. గారెలు ఈజీ ప్రాసెస్లో ఇంట్లో ఈ విధంగా బొబ్బర్లు పెసర్లతో పని లేకుండా ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. మీరు ట్రై చేయండి. రెండు కప్పుల పచ్చెనగపప్పు, అరకప్పు ఎర్రకందిపప్పు, అరకప్పు మినప్పప్పు, అరకప్పు పల్లీలండి. అవన్నీ ఒక గిన్నెలో వేసుకొని ఇలా వాటర్ పోసుకొని కడగాలండి. కడిగి వేరే వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలి. ఒక త్రీ అవర్స్ నానబెట్టుకుంటే సరిపోతుందండి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో వెల్లుల్లిపాయలు ఒక నాలుగైదు, పచ్చిమిర్చి ఒక ఆరేడు, రెండు స్పూన్ల దాకా ధనియాలు, అల్లం ముక్క, మిరియాలు ఒక రెండు, లవంగాలు ఒక రెండు, దాల్చిన చెక్క ఒక ముక్క వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి పొడి పొడిగా. చూడండి, ఇక్కడేమో ఆ మిక్సీ పట్టి పక్కన పెట్టేసి ఈ పప్పుని వడేయాలండి. వడేసిన తర్వాత ఇలా చూడండి, మిక్సీ పట్టుకున్నాక ఇలా ఉంటుందండి పచ్చిమిర్చి పౌడరు. తర్వాత ఇవి వడేసిన పప్పు వేసుకొని ఇలా మెత్తగా కాకుండా వాటర్ పోయకుండా ఇలా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్నదంతా ఒక గిన్నెలోకి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత దాంట్లో కొంచెం కరివేపాకు, ఆనియన్స్ ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొంచెం జీలకర్ర అండి, ఒక స్పూన్ దాకా, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. అవి మొత్తం కలిసిపోయేలాగా బాగా కలుపుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టు డీప్ ఫ్రైకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇలా గారెలు షేప్ వచ్చేలాగా వేసుకోవాలి. చూడండి, ఇలా ఎర్రగా గోల్డెన్ కలర్ వచ్చేలాగా రెండు వైపులా తిప్పేసుకొని కాల్చుకోవాలి. ఇలా కాలిన తర్వాత మొత్తం ఇలా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవటమే. తీసుకున్న తర్వాత వేడివేడిగా తింటే చాలా టేస్టీగా బాగుంటుందండి. అంతే అండి, గారెలు అనేది రెడీ అయిపోయింది. మా వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.